Makara Rasi phalalu Thursday, September 25, 2025. ఈరోజు రిలాక్స్ అయ్యేలాగా సరి అయిన మంచి మూడ్లో ఉంటారు. త్వరగా డబ్బును సంపాదించేయాలని మీకు కోరిక కలుగుతుంది. మీ జీవిత భాగస్వామి మీకు సంతోషాన్ని అందించదలుచుకోవడం వలన మీకు రోజంతా ఆహ్లాదకరమే. ఒక్కవైపు ఆకర్షణం ఈరోజు వినాశకారిగా రోజు అవుతుంది. మీ సహకార నిరతి, విశ్లేషణ చతురత గమనించబడతాయి. మీరు మీ సమయాన్ని స్నేహితుడితో సమయాన్ని గడుపుతారు, కానీ మత్తుపానీయాల నుండి దూరంగా ఉండండి. ఇది వృధా సమయము లాంటిది. ఈరోజు మీ జీవిత భాగస్వామి తాలూకు దుష్ప్రవర్తన మీపై బాగా ప్రభావం చూపవచ్చు. చికిత్స: ఆనందకరమైన ప్రేమ జీవితాన్ని సాధించడానికి విష్ణు చాలీసాను చదువుకోండి లేదా విష్ణువును స్తుతిస్తూ శ్లోకాలు పాడండి.